హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో లాస్ట్ మండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. అంటే ఈవినింగ్ నుంచి నైట్ వరకు తీసిన వ్లాగు. లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఆ రోజైతే నాకు స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటికి రాకుండా అటు నుంచి అటే పిల్లల్ని తీసుకురావడానికి మా పిల్లల స్కూల్కి వెళ్ళాను. నాకు స్కూల్ ఈవినింగ్ 3కే అయిపోద్ది. ఇంక రోజు స్కూల్ అయిపోయాక ఇంటికి వెళ్ళి కాసేపు రిలాక్స్ అయిన తర్వాత 4కి అలాగా పిల్లల్ని తేడానికి వెళ్తాను. కానీ ఇంకా ఆ రోజు కొంచెం లేట్ అయిపోయింది, స్కూల్లోనే 3:30 అయిపోయింది. ఇంకా ఇంటికెళ్ళి ఇంకా రిలాక్స్ అవ్వడానికి టైం ఉండదు కదా, ఇంకెందుకులే అని చెప్పి ఇటు నుంచి ఇటే పిల్లల్ని తేడానికి వెళ్ళిపోయాను. ఇంక ఈ కొత్త స్కూటీ అయితే మా ఆయన నాకే ఇచ్చారు. పాత స్కూటీ ఏమో అది కిక్ కొట్టాలి, ఎక్కడికక్కడే ఆగిపోద్ది, చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి ఇంకా మా ఆయన అది తీసుకెళ్తారు. ఇంక ఈ కొత్తది అయితే నేనే వాడుతున్నాను. మా పిల్లల్ని ఇంటికి తీసుకొచ్చేసాను. లిఫ్ట్లో వెళ్దాం రారా అంటే మా Naidu చూడండి స్టెప్స్ ఎక్కి వెళ్తా అన్నాడు. సరే నీ ఇష్టం రా అని చెప్పేశాను. ఇంకా మార్నింగ్ నుంచి ఆ స్కూల్లో ఉండి పిల్లలతో అరుస్తూ అరుస్తూ ఇంక ఈవినింగ్ వచ్చినప్పుడు అస్సలు ఓపికే ఉండదన్నమాట. చిన్నపిల్లలు కదా, ఇంక అందులోనూ స్కూల్లో వాళ్ళకి అరవకూడదు, ఏమ కసరకూడదు, లాక్కూడదు, ఇలా చాలా ఉంటాయి. ఇంకా వాళ్ళు కూడా చిన్నపిల్లలు కదా, అసలు అరవాలని కూడా అనిపించదు, చాలా క్యూట్గా ఉంటారు. కానీ ఒక్కొక్కసారి వాళ్ళతోని హ్యాండిల్ చేయడం వాళ్ళని అస్సలు అవ్వదనమాట. ఇంకా అలా ఈవినింగ్కి కొంచెం నీరసం అయిపోతాము. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఇగోండి ట్రాక్టర్ తోటి మట్టి వేస్తున్నారు. మాకు కింద సెల్లారు బయట అనమాట. ఆ చుట్టుపక్కల మట్టేసి మొక్కలు నాటుతారట, అందుకని చెప్పి మట్టి పోస్తున్నారు. ఎప్పటి నుంచో నాకు అలా మట్టి పోస్తే నాకు నచ్చిన మొక్కలు తెచ్చి అక్కడ పెట్టుకోవాలని నాకు ఆశ అనమాట. కానీ అపార్ట్మెంట్కి వచ్చిన తర్వాత అక్కడ మట్టి పోయలేదు, అదంతా గట్టిగా ఉండేది ప్లేసు. ఏ మొక్కలు పెట్టినా కూడా బతికేవి కాదు, అంతగా హెల్తీగా పెరిగేవి కాదు. అందుకని చెప్పి నేను పెట్టలేదు. ఇంకా మట్టి పోస్తున్నారు కదా, ఇంకా మొక్కలు తెచ్చి పెట్టాలి. అపార్ట్మెంట్ తరఫున పెడతారు, కానీ నాకైతే నేను కూడా కొన్ని మొక్కలు పెట్టాలా అని నా ఆశ. అందుకే ఆల్రెడీ ఊరు నుంచి ఇంతకుముందు బంతి మొక్కలు తెచ్చాను, అవి కూడా అక్కడ పెట్టాను. పూలు పూస్తున్నాయి, కానీ ఈ వీడియోలో చూపించలేకపోయాను, నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత టెర్రస్ మీద బట్టలు ఆరేసడం, అవి తీయడానికి వెళ్ళాను. ఇంక నేను ఎక్కడికి వెళ్ళినా మా మిల్కీ అయితే నేను వస్తా ఆంటీ అంటది కదా, అందుకే తను కూడా వచ్చింది. ఇంకా బట్టలు తీస్తున్నప్పుడు ఆంటీ నేను క్లిప్పులు పట్టుకుంటాను, అన్నీ మీరు ఎలా పట్టుకుంటారు అని చెప్పి పట్టుకుంది. టెర్రస్ మీదకి వచ్చి చాలా రోజులు అయిపోయింది అనమాట. ఇంకెప్పుడు నేను టెర్రస్ మీదకి వచ్చినా ఇలా ముందుకు వచ్చి ఆ రైల్వే ట్రాకు, ఆ చుట్టుపక్కల ఉన్న చెట్లు అలాగ ఒకసారి చూసుకుంటున్నాను. ఎందుకంటే అది అంతా చూస్తే మనసుకు ప్రశాంతంగా ఉంటుంది.
ఈ హైదరాబాద్లో ఇలా చెట్లు ఇంత ప్రశాంతత దొరకడం అంటే చాలా కష్టం కదా. ఎటు చూసినా ట్రాఫిక్, హార్న్ సౌండ్స్. కానీ మాకు మాత్రము చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఊరికి చివరున్నట్టు ఉంటాము. ఇంక మా దగ్గర నుంచి అటు వెళ్ళడానికి దారి లేదు, మాదే లాస్ట్ ఈ ఏరియాకి. అందుకే అటుపక్క రైల్వే ట్రాక్ ఉంది కదా, అటుపక్క ప్లేస్ అంతా సెంట్రల్ గవర్నమెంట్ది. అటు అసలు ఏ ఫ్లాట్స్ కానీ ఎలాంటి కన్స్ట్రక్షన్స్ కానీ రావు. ఎప్పటికీ అది అలాగే ఉంటుంది పచ్చ పచ్చగా. నాకైతే చాలా నచ్చుతుంది అనమాట అలా ప్రశాంతంగా ఉంటే. ట్రైన్ సౌండ్స్ అంటారా, ఇంకా అది కామను, అప్పుడప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. కానీ మాకైతే అలవాటు అయిపోయింది, ఇబ్బందిలా ఫీల్ కాము. ఇంకా బట్టలు తెచ్చేసిన తర్వాత sweet corn ఉంటే ఉడికిస్తున్నాను. నార్మల్గా నేను sweet corn తీసేసి ఆ గింజలు మసాలా కార్న్ లాగా చేస్తాను. కానీ ఆ రోజు అంత టైం లేదు, అందుకే కుక్కర్లోన అలాగే వేసేసి ఉడికించాను. ఈ లోపల టీ తాగుతున్నాం అనమాట. మా తమ్ముడు, మా మరదలు అందరూ మా ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా వాళ్ళకి కూడా టీ ఇచ్చేసి నేను టీ తాగుతున్నాను. రోజు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళతోటి అలా టీ తాగుతూ ఒక అరగంట సేపు మాట్లాడతాను. మా మరదలకి కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని చెప్పి ఒక 1 వీక్ మా ఇంట్లోనే ఉంది. ఇంకెక్కడ చూడండి, మీద నుంచి తెచ్చిన బట్టలు అయితే అస్సలు మడతలేదు. ఆ మోపుడు అలా కుర్చీ మీద పడేశాను. ఇంకా మా తమ్ముడు అయితే కింద కూర్చొని ప్రశాంతంగా ల్యాప్టాప్ ఒడిలో పెట్టుకొని వర్క్ చేసుకుంటున్నాడు. నరేష్, మా అమ్మకి డ్రాప్ చేయవా?
నాకు వర్క్ ఉంది.
చేసేవచ్చు కదరా.
లేదు, నువ్వే డ్రాప్ చేసుకో.
నువ్వున్నా నేనే, మీ బావున్నా నేనే, నాకు మాత్రం ఈ డ్యూటీలు తప్పవు.
అంతే మరి.
దానికి ట్యూషన్ మానించదు, దీపం పెట్టాలి ఇంకా, దీపం పెట్టాలి ఇంకా.
మానించు మానించు.
ఈ రోజుకి.
ఈ రోజుకా? ఈ రోజుకైతే దానికి అదే కావాలా?
మా అమ్మాయిని ట్యూషన్కి డ్రాప్ చేయమంటే మా తమ్ముడికి వర్క్ ఉంది అంటున్నాడు. ఇంక నేనే డ్రాప్ చేయాలేమో అనుకున్నాను. సరే ఈ లోపల sweet corn ఉడికింది తినమని ఇస్తే, సర్లే బాధపడకు తొందరగా డ్రాప్ చేసి వచ్చేస్తానని చెప్పి వెళ్ళాడనమాట. అయితే నేను ఒక sweet corn పట్టుకొని అలాగా బయటికి వచ్చాను. ఇంక మా ఫ్రెండ్స్ని పొద్దున్న అనగా ఎప్పుడో చూసా, మళ్ళీ ఈవినింగ్ కలవలేదు. అందుకే మళ్ళీ బయటకు వచ్చి వాళ్ళు వస్తారేమో అని ఇక్కడ వెయిట్ చేశాను. మా ఫ్రెండ్స్ వచ్చినారు. ఇంక మా ఎదురింటి ఫ్రెండ్ ఏమో ఏదో వాళ్ళ స్కూల్లో జరిగినవన్నీ చెప్తుంది. ఎప్పుడు ఇంకా స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత 4, 5 ఆ టైంలో మాట్లాడుకుంటాము. అంతకు ముందు అయితే రోజు తెల్లారి నుంచి సాయంత్రం దాకా మాట్లాడుకునే ఉండేవాళ్ళం. కానీ స్కూల్కి వెళ్ళిపోయిన నుంచి అసలు మాట్లాడుకోవడానికి టైమే దొరకట్లేదు. ఇక్కడ చూడండి, మా ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ ఏమో జాంకాయలు తెచ్చి ఇస్తుంది. మా వీడియోలో కనిపిస్తుంది కదా చిన్న పాప మిల్కీ, ఆ మిల్కీ వాళ్ళ మమ్మీ అనమాట తను. వాళ్ళది మిర్యాలగూడ. వాళ్ళ డాడీ వాళ్ళకి జామ తోటలు, ఆరెంజ్ తోటలు ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఆరెంజ్లు, జామకాయలు అన్నీ ఇస్తుంది అనమాట. ఆరెంజ్ సీజన్ వచ్చిందంటే మేము అసలు ఆరెంజ్లు కొనుక్కోము, తనే ఇస్తుంటుంది ఎప్పటికప్పుడు. ఇంకెక్కడ ఈ బుక్ చూసారా, ఇదేమో మా స్కూల్లో ఒక అమ్మాయిది బర్త్డే అయితే టీచర్స్కి గిఫ్ట్గా ఇచ్చారు ఈ బుక్.
కానీ నాకైతే చాలా నచ్చింది. అందులో ఏదైనా రాయాలంటే మనసే రావట్లేదు, అంత అందంగా ఉంది కదా, నోట్ ప్యాడ్ లాగా ఉంది. ఇంక ఇది బర్ణాలు, నా చెయ్యి కాలిపోయింది, ఇంతకు ముందు వీడియోలోనే చెప్పినాను కదా. ఇంకా ఆ చెయ్యి కాలిన నుంచి బర్ణాలు నేను ఎక్కడికి వెళ్తే అక్కడికే తీసుకెళ్తున్నా, ఎన్నిసార్లు రాస్తున్నానో తెలీదు, అయినా అది తగ్గట్లేదు. ఇంక ఈవినింగ్ స్నానం చేసుకొని సంధ్యాదీపం వెలిగిస్తున్నాను. కార్తీక మాసం కదా, ఇంక బయట గుమ్మం దగ్గర కూడా దీపాలు వెలిగించాలి, అందుకని గుమ్మం దగ్గర దీపాలు వెలిగిస్తున్నాను. ఆల్రెడీ లోపల వెలిగించి మళ్ళీ బయట వెలిగిస్తాను. పొద్దున్న కూడా ఇలాగే చేస్తాను, ఈవినింగ్ కూడా ఇంకా దీపాలు బయట వెలిగిస్తాను. నార్మల్ డేస్లో అయితే బయట దీపాలు వెలిగించం, కానీ రోజు ఈవినింగ్ దీపాలు పెట్టుకుంటాము, సంధ్యాదీపము ఇంట్లో. ఒక్కొక్క రోజు పెడితే పెడతాను, ఒక్కొక్క రోజు పెట్టకపోతే లేదు, ఇంకా టైం బట్టి అనమాట. కానీ కార్తీక మాసం వచ్చింది కదా, టైము ఉన్నా లేకపోయినా టైం వీలు చేసుకొని మరీ దీపాలు పెట్టాలి. కార్తీక మాసంలో దీపాలకి అంత ఇంపార్టెన్స్ ఉంటుంది కదా. నేను ఏ నెలలో అయినా పూజలు చేస్తానో చేయనో తెలియదు, కానీ కార్తీక మాసం మాత్రం చాలా నిష్ఠగా ఉంటాను, చాలా మంచిగా దీపాలు అవి వెలిగించుకుంటాను. ఇంకా లోపల కూడా హారతి ఇస్తాను దేవుడి దగ్గర. ఇంక మా నాయుడు చూడండి, హారతి తీసుకోవడానికి అసలు ఆగట్లేదు, ఎన్నిసార్లు తీసుకుంటున్నాడో. ఇంక నేను కూడా హారతి ఇస్తానమ్మా, ఇంకొక కర్పూరం బిళ్ళ ఇయ్యి అన్నాడు. అవసరం లేదు, అదే తీసుకో అని చెప్పాను అనమాట. ఇంకా హోంవర్క్స్ ఉన్నాయని ఇక్కడ రాసుకుంటున్నాడు. కింద కూర్చొని రాసుకోరా అని చెప్తే, లేదు నేను ఇక్కడే కూర్చొని రాస్తా, నాకు నడుము నొప్పి వస్తుంది అంటున్నాడు. సరేలే అని చెప్పి ఊరుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ నైట్కి అయితే పెద్ద రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ అంటాము, దాంతో ఉప్మా చేస్తున్నాను. ఆలు, తర్వాత టమాటాలు, క్యారెట్లు అన్నీ వేసేసి ఉప్మా చేస్తున్నాను. నాకు ట్రైపాడ్ లేదండి, ఇరిగిపోయింది. అది కొనే వరకు వంటలు చూపించడం కొద్దిగా కష్టం అవుతుంది. ఏదో నాకు వీలైనంత వరకు ఆ వంటలు చూపిస్తున్నాను. తొందరలోనే ట్రైపాడ్ కూడా తీసుకుంటాను, అప్పుడైతే వంటలు బాగా చేసి వీడియో తీసి పెడతాను అనమాట. ఉప్మా చేసిన తర్వాత మా అమ్మాయిని ట్యూషన్ నుంచి తీసుకురావడానికి వెళ్తున్నాను. టైం ఏమో 7:40, 7:45 అవుతుంది. మా అమ్మాయికి ట్యూషన్ 6:30 నుంచి 8 వరకు అనమాట. ఇంకా మా తమ్ముడు డ్రాప్ చేసేసి అటు నుంచి అటే తను ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇంకప్పుడు నేనే తీసుకురావాల్సి వస్తుంది. మా ఆయనేమో ఆఫ్టర్నూన్ షిఫ్ట్ కాబట్టి ఆయన కూడా ఇంటి దగ్గర ఉండరు ఈవినింగ్. ఇంక నైట్ ఏమో నేనే తీసుకురావడానికి వెళ్తున్నాను. ఇగోండి మా ఫ్రెండ్ వాళ్ళ స్కూటీ తీసుకెళ్తున్నాను. ఒక స్కూటీ ఏమో మా తమ్ముడు తీసుకెళ్ళిపోయాడు, ఒక స్కూటీ ఏమో మా ఆయన తీసుకెళ్ళిపోయారు. ఇంకా నాకేమో మా తమ్ముడు, సరే అక్క నేను రాలేను కానీ ఎవరిదో స్కూటీ అడిగి నువ్వే తెచ్చేసేయి బుజ్జిని అని చెప్పాడు, అంటే మా అమ్మాయిని. సరే అని చెప్పి మా ఎదురింటి ఫ్రెండ్కి స్కూటీ అడిగితే ఇచ్చింది. వాళ్ళ స్కూటీ తీసుకొని వెళ్ళి మా అమ్మాయిని తేడానికి వెళ్ళాను. మా అమ్మాయి వాళ్ళ ట్యూషను స్కూల్ కంటే దూరం అనమాట.
రోజు ఈవినింగ్ స్కూల్ నుంచి తేవడానికి ఇబ్బంది ఉండదు, కానీ ట్యూషన్ డ్రాప్ చేయడానికి మళ్ళీ ట్యూషన్ నుంచి తేవడానికి కొంచెం కష్టం అనిపిస్తుంది. మీరు అనుకోవచ్చు, మరి అంత కష్టమైనప్పుడు అంత దూరం ఎందుకు జాయిన్ చేయాలి అని. కాకపోతే ఆ ట్యూషన్ సారు స్కూల్లోనే చెప్తారు. మా అమ్మాయి అలా స్కూల్లో చెప్పిన మ్యాథ్స్ సారే ట్యూషన్ కూడా పెట్టారు. అక్కడ తనని జాయిన్ చేసినాము. స్కూల్లో చెప్పిన సారే ట్యూషన్ కూడా చెప్తే మన పిల్లల కెపాసిటీ ఏంటి, వాళ్ళు ఎక్కడి వరకు చదవగలరు, వాళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుంది అని ఒక ఐడియా ఉంటుంది కదా. అందుకని చెప్పి ఆయన దగ్గర జాయిన్ చేసినాము. 2 ఇయర్స్ అవుతుంది. మా అమ్మాయి అయితే అంతకు ముందు కంటే ఇప్పుడు చాలా మ్యాథ్స్ చాలా బాగా చేస్తుందన్నమాట. ఆ సార్ చాలా పెద్ద అతను, చాలా ఓపికగా అర్థమయ్యేలాగా చెప్తారు. కొంచెం భయం కూడా పెడతారనమాట. అందుకని మా అమ్మాయిని అక్కడే కంటిన్యూ చేస్తున్నాము. ఆ సార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ట్యూషన్కి చాలా మ్యాథ్స్ ఇంప్రూవ్ అయ్యిందనమాట మా అమ్మాయి. ఇంకా అందుకే ఇంకా అక్కడే కంటిన్యూ చేస్తున్నాం అనమాట. ఇంకా ట్యూషన్ నుంచి వస్తున్నప్పుడు మా ఇంటికి దగ్గరలో ఉన్న విజేతకి వెళ్ళాము. ఏవో కొన్ని సరుకులు లేవు, తీసుకుందామని చెప్పి వెళ్ళాము. వెళ్ళేసరికి అక్కడ మా ఎదురింటి ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు అందరూ కలిసినారనమాట. ఈ విజేత మా ఏరియాకి చివరే ఉంటుందన్నమాట, చాలా దగ్గర. అందుకే ఏది టైంపాస్ కాకపోతే పిల్లల్ని తీసుకొని ఆ విజేతకి వెళ్తాము అప్పుడప్పుడు. ఇంక వాళ్ళు కూడా అలాగే సరదాకి టైంపాస్కి వచ్చినారు. కానీ ఇంకా వాళ్ళ అబ్బాయి ఏమో ఆ కిండర్ జాయ్లు కావాలి, అవి కావాలి, ఇవి కావాలి అంటున్నాడు. అదిగోండి చూడండి, ఆయన చేతిలో కిండర్ జాయ్ ఉంది. మా ఫ్రెండ్ ఏమో వద్దంటుంది, ఇంకేం కావాలన్నా తీసుకో అని చెప్తుంది. కానీ తను మాత్రం అదే కావాలంటున్నాడు. ఇంకా అలాగా కాసేపు వాళ్ళతో మాట్లాడుకొని నాకేవో 2-3 ఐటమ్స్ కావాలని చెప్పి నేను కొనుక్కొని ఇంటికి వచ్చాను అనమాట. ఇంకా వాళ్ళు చాలాసేపు అక్కడే ఉన్నారు. ఇదిగోండి నేనైతే బిల్లింగ్ కౌంటర్ దగ్గర నిలబడ్డాను. ఏవో 2-3 ఐటమ్స్ తీసుకున్నాను అంతే. ఎందుకంటే ఆ ముందు రోజే డీమార్ట్కి వెళ్ళాం కదా, అన్నీ కొనుక్కున్నాము. ఇంకా అక్కడ లేనివేవో 1-2 కావాలంటే విజేతకి వచ్చానమాట. ఇంకా ఆ రోజైతే నాది కొత్త ఫోన్ కదా, ఇంకా ఫోన్పే అవన్నీ యాప్స్ ఇన్స్టలేషన్ చేయలేదు. అందుకని క్యాష్ ఉంటే క్యాషే ఇస్తున్నాను. నేనైతే మ్యాక్సిమం క్యాష్ అసలు క్యారీ చేయను, ఎప్పుడు ఎక్కువగా ఫోన్పే వాడతాను. అసలు క్యాషే ఉండదు నా పర్సులో కానీ నా హ్యాండ్ బ్యాగ్లో కానీ. కానీ ఆ రోజు మాత్రం క్యాష్ పెట్టుకొని వెళ్ళాను, ఎందుకంటే ఫోన్పే గట్రా ఇంకా ఇన్స్టలేషన్ చేయలేదన్నమాట. ఇంకా ఇంటికి వచ్చినప్పుడు చూడండి మా అపార్ట్మెంట్ లైటింగ్స్, లాస్ట్ దివాళీ రోజు లైటింగ్స్ పెట్టారు. ఇవి ఇంకా కార్తీక మాసం అన్ని రోజులు కూడా ఇలాగే ఉంచుతారు, ఇంకా తర్వాత తీసేస్తారనమాట. ఇంకా మా అమ్మాయి ఇంటికి వచ్చిన తర్వాత ఏం టిఫిన్ చేసినావు, వంట ఏం చేసినావమ్మా అని అన్నది. అయితే ఉప్మా చేసినానమ్మా అని చెప్తే అసలు ఎంత కోపం అయిపోయింది, ఫైర్ అయిపోయింది నా మీద. ఆ ఉప్మాతో మాకు చంపేస్తావా ఏటి, ఎప్పుడు చూడు ఉప్మా చేస్తావు అని అన్నది. సరే ఈ ఒక్కరోజుకి అడ్జస్ట్ అయిపో, రేపు ఏదో చేస్తానులే అని చెప్పాను అనమాట. ఇంక ఏడుచుకొని ఏడుచుకొని తిన్నది. ఇంక మా అబ్బాయి అయితే వీడియో అనగాన ఆ ఐటెం ఎలాగున్నా పర్లేదు ఆడికి సూపర్ అని ఇలా చేయి చూపిస్తాడు. ఇంకా నైట్ భోజనాలు అయిపోయాక గిన్నెలు అవి కడిగేశాను నీట్గా, కిచెన్ అది క్లీన్ చేసుకున్నాను.
మూడు పూటలు వంట చేస్తే నాలుగు ఐదు సార్లు గిన్నెలు కడగాల్సి వస్తుంది. అది ఏడ నుంచి పుడతాయో ఏమో అర్థం కాదు అసలుకి. తర్వాత ఇక్కడ చూడండి, ప్రమిదలు అవి నీట్గా కడిగి రెడీగా పెట్టుకున్నాను. ఆ తర్వాత రోజు నాగుల చవితి అనమాట. అందుకోసం ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను ఇక్కడ. అందుకే విజేతకి వెళ్ళాను అరటిపళ్ళు, కొబ్బరికాయ అన్నీ కొనడానికి. అలాగే ఎగ్స్ కూడా తెచ్చాను అనమాట. మా తమ్ముడు కూడా అరటిపళ్ళు తెచ్చాడు ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు. నేను చెప్పాను తెమ్మని, కాకపోతే లేట్ అవుతుంది అన్నాడు. ఇంకా తను తెస్తాడో లేదో అని చెప్పి నేను కూడా తీసుకొచ్చాను. నెక్స్ట్ ఇక్కడ ఇది చూసారా, రివైవ్. ఇది కాటన్ బట్టలు స్టిఫ్గా ఉండడానికి పెడతారనమాట. అంటే గెంజికి బదులు ఈ లిక్విడ్ వేస్తారు. బకెట్లో కొన్ని వాటర్ పోసి అందులో ఒక కప్పు ఈ లిక్విడ్ వేసేసి కాటన్ బట్టలు ఒక 5 నిమిషాలు ముంచితే స్టిఫ్గా అయిపోతాయి, బాగుంటాయి అన్నమాట. ఒకసారి ట్రై చేయండి. దీనికంటే ఉజాలా క్రిస్ప్ అండ్ షైన్ అని కూడా ఉంటుంది, అది ఇంకా బాగుంటుంది. అది లేదు, అందుకే ఇది తెచ్చాను. ఇంతేనండి ఈ వ్లాగు. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.